హాయ్ ఫ్రెండ్స్, మంచి ఫుడ్ కావాలంటే ఎంత దూరమైనా వెళ్ళాలనుకుంటాం. అందులో ఒకటే ఈ రాయుడుగారి మిలటరీ హోటల్. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుంది అని అంటే వైజాగ్ నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్లో మధ్యలో ఉంటుంది అన్నమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వైజాగ్ నుంచి వెళ్ళినప్పుడు అన్నవరం దాటిన తర్వాత ఒక 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మల్లేపల్లి అనే విలేజ్. ఇక్కడ ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఎంత బాగుంటుంది అని చెప్పాలి అనే కన్నా ముందు అక్కడ అంబియన్స్ గురించి చెప్పాలి. అన్నిట్లకన్నా ముఖ్యంగా ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే వెంకటేశ్వర స్వామి వారిది 3Dలో తయారు చేసిన ఒక టెంపుల్ టైప్లో చూస్తే నిజంగా స్వామివారు ఈ ఏడు ద్వారాల్లో లోన ఉన్నారా, ఇక్కడే వెలిసారా అన్నట్టు చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత అంబియన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మాకు టేబుల్ నెంబర్ 22 ఇచ్చారన్నమాట. ఈ టేబుల్ వరకు మేము చేరుకోవడానికి మేము వెళ్ళింది నియర్ బై 2:30 3 o'clock వెళ్ళాం. అప్పటికి కూడా చాలా అంటే చాలా రద్దీగా ఉంది. అంత హైవే మీద పెట్టి అస్సలు అందరూ కేవలం ఈ హోటల్కి మాత్రమే వెళ్ళాలి, ఇక్కడ మాత్రమే ఫుడ్ తినాలి అని చాలా ఈగర్గా వచ్చిన వాళ్ళే నాకు అక్కడ కనిపించారు. సరే, లోనికి వెళ్ళడానికి డైరెక్ట్గా మనం ఏదైనా హోటల్కి వెళ్తే డైరెక్ట్గా ఏదైనా టేబుల్ ఉంటే కనుక టేబుల్ మనం ఆక్యుపై చేసుకొని ఆ టేబుల్ దగ్గర కూర్చుంటే వాళ్ళు వచ్చి ఆర్డర్ తీసుకొని మనం చెప్పిన ఆర్డర్ని మనకు అందిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ రష్ని కంట్రోల్ చేయడానికి ఈ హోటల్ ఎదురుగా నించుంటే రైట్ సైడ్ మంట అక్కడ ఒక 2 పర్సన్స్ వీళ్ళ తాలూకా ఎంప్లాయీస్ కూర్చొని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన నేమ్ని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేమ్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ నేమ్ రిజిస్టర్ చేసుకొని సీరియల్ ప్రకారంగా మనకైతే వాళ్ళు, నేను దీన్ని హైదరాబాద్ ప్యారడైజ్ హోటల్లో చూశాను. హైదరాబాద్ ప్యారడైజ్ హోటల్లో కూడా మధ్యాహ్నం లంచ్ అవర్ టైంలో మనం వెళ్తే కనుక అన్ని ఫ్లోర్లు బిజీగా ఉంటాయి. అక్కడ ఏం చేయాలంటే సేమ్ ఇలాగే ముందు నేమ్స్ రిజిస్టర్ చేసుకోవాలి. నేమ్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తారు. ఇంకా వీళ్ళు ఫర్దర్గా ఎటువంటి డెవలప్మెంట్స్ అన్నీ ఇంకా తయారు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే వాళ్ళు 4 మెంబర్స్ ధనేష్ అలా పిలుస్తూ మనకి ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ పట్టుకొని ఆ స్లిప్ మీద మన టేబుల్ నెంబర్ రాసి మనకు లోపలికి అయితే పంపించారు. లోనకు వెళ్ళేసరికి చాలా అంటే చాలా అద్భుతంగా నాకు అనిపించింది. తర్వాత అక్కడ 2 LED స్క్రీన్లు ఉన్నాయి. వాటి మీద దీన్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, దీన్ని ఎలా వీళ్ళు కుకింగ్ ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, కిచెన్లో ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, ఎంత హైజెనిక్గా మెయింటైన్ చేస్తున్నారు, ప్రతిదీ ఎవ్రీ మైన్యూర్ది కూడా ఓనర్స్ వాళ్ళ టీం ఉన్నారు. వాళ్ళు మరి వాళ్ళు రిలేటివ్సా లేదంటే ఫ్రెండ్సా, నేనైతే ఆయనతో నాకు ఎక్కువ టైం దొరకలేదు ఓనర్ గారితో, కానీ ఆయన కలవడం అయితే జరిగింది. కానీ ఎంతంటే అంత వాళ్ళు ఒక హోటల్ రన్ చేస్తున్నాము, ఏమవుతుంది ఏంటి అంత టెన్షన్ లేకుండా నాకు ఎలా కనిపించారంటే, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తే, మన ఇంట్లో ఏదైనా ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తే ఉదయం నుంచి మధ్యాహ్నం అయిపోయిన వరకు అంతా ఓకేనా, అందరూ వచ్చారా, రిలేషన్స్ వచ్చారా, ఫ్రెండ్స్ వచ్చారా, ఎవరెవరు వచ్చారు, ఏం వచ్చారు అన్నట్టుగా వాళ్ళ రిసీవింగ్ అలా ఉంది. అంటే మనం మన చుట్టాలింటికి భోజనానికి వెళ్తే ఎలా అయితే వాళ్ళు రిసీవ్ చేసుకుని బాగున్నారా, వచ్చారా, ఇది వేసుకున్నారా, ఈ ఐటెం బాగుందా, దీని టేస్ట్ ఎలా ఉంది, అలా పలకరిస్తున్నారు, అలా రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడికక్కడ కస్టమర్ కేర్ చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఎలాగో టేస్ట్ బాగుంది, తర్వాత చెప్తాను. కానీ ఆ ఓనర్ రిసీవింగ్ చూస్తే మైమర్చిపోయమాట. అతను చాలా అంటే చాలా ఒబీడియంట్గా మన టేబుల్ దగ్గరికి వచ్చి, ఏం సార్ ఏం తింటున్నారు, బాగుందా, ఓకే, సార్కి ఇంకేమైనా కావాలంటే చూడండి, ఇలా ఎంట్రన్స్లో కూడా రిసీవ్ చేసుకోవడం. ఆ రిసీవింగు ఒక ఇంటి పెద్ద ఫంక్షన్ పెట్టుకుంటే వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తారు కదా, అలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు. తర్వాత లోపలికి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నప్పటికీ ఐటమ్స్ వాటికవే సాటి, ఒక దానిని మించి ఒకటి ఉన్నాయి. కానీ మేము వెళ్ళింది 4 మెంబర్సే కాబట్టి ఎక్కువ ఆర్డర్ ఇవ్వలేకపోయాము. కాకపోతే అక్కడ ఏంటంటే రాయుడుగారి మిలటరీ హోటల్ స్పెషల్ మటన్ బిర్యానీ, అది వారానికి 2 రోజులు వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. నియర్ బై ఓ 400-800 కిలోస్ ప్రిపేర్ చేస్తారని నాకు తెలిసింది. లక్కీగా మేము సండే వెళ్ళాం కాబట్టి మాకైతే పెద్ద యుద్ధమే చేసాము టేబుల్ సంపాదించుకోవడానికి అని చెప్పాలి. ఎందుకంటే మేము పీక్ అవర్స్లో వెళ్ళాం. అయితే ఎర్లీగా వెళ్ళాలి, లేట్గా వెళ్తే దొరకదు. ఏం చేస్తాం, మొత్తానికైతే దేవుడు కరుణించాడు, మాకు ఆ మటన్ బిర్యానీ దొరికింది. కానీ ఇద్దరికైతే అది ఎనఫ్. మా అబ్బాయి నేను తిన్నాము, మిగిలిపోయింది అన్నమాట. 4 పెద్ద పీసులు, ప్రతి పీస్తోనే ఒక బోన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో తెలియదు. కానీ మటన్ బిర్యానీ లవర్స్కి అయితే కనుక ఇది పెద్ద డెస్టినేషన్ ప్లేస్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను మటన్ బిర్యానీ ఫేవర్నే. సో మటన్ బిర్యానీ వాళ్ళు అందించిన రోజునే వెళ్ళడం నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. టేస్ట్ అయితే సూపర్.